Hi friends, welcome to our channel. లేటెస్ట్గా ఈరోజు అయితే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ యొక్క అప్డేట్ అయితే వచ్చేసింది. అఫీషియల్ ఏపీ స్టేట్ నుంచి అయితే ఈ అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది. అండ్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ వచ్చేసి next year March two thousand twenty six March అయితే మనకు జరగనున్నాయి. ఈ ఎగ్జామ్స్ వచ్చేసి మార్చి పదహారు నుంచి ఏప్రిల్ ఒకటో తేదీ వరకు అయితే జరగనున్నాయి. ఈ ఎగ్జామ్స్ గురించి అఫీషియల్గా రిలీజ్ అయిన ఏపీ స్టేట్ బోర్డ్ నుంచి వచ్చిన అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే మనం చూసి తెలుసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో అయితే అఫీషియల్గా మనకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మార్చి పదహారవ తేదీ అయితే ఫస్ట్ లాంగ్వేజ్ అండ్ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఉంటుంది. అండ్ టైం వచ్చేసి nine thirty A M to twelve forty five P M. అని అన్ని అన్ని ఎగ్జామ్స్కి అయితే వచ్చేసి nine thirty A M to twelve forty forty five P M వరకు అయితే ఉంటాయి. అండ్ అండ్ ఫస్ట్ లాంగ్వేజ్ తర్వాత వచ్చేసి Wednesday second language and eighteenth second language, twentieth English and twenty three వచ్చేసి మ్యాథమెటిక్స్, ట్వంటీ ఫిఫ్త్ వచ్చేసి physical science and twenty eighth biological science and thirty eighth social studies and thirty first వచ్చేసి first languages and S S C main languages vocational కోర్సెస్కు. అలాగే ఫస్ట్ వెన్స్డే వచ్చేసి ఎస్ఎస్సి వొకేషనల్ కోర్స్ వాళ్ళకైతే ఉంటుంది. అండ్ మొత్తం అయితే ఇది ఫుల్ డీటెయిల్స్ అండి. ఇంకా కావాలంటే పూర్తిగా చూసి చెక్ చేసుకోండి మొత్తం. ఈ టైం టేబుల్ ప్రకారం అయితే మనకు ఈ ఇయర్ అంటే two thousand twenty five to twenty six batch వాళ్ళకైతే ఈ టైం టేబుల్ అయితే రిలీజ్ చేశారు అఫీషియల్గా. అండ్ ఈ ఈ టైం టేబుల్ చూసి మీరు అందరూ ఫాలో కండి, ప్రిపేర్ కాండి. All the best and tenth class స్టూడెంట్స్కి. ఓకే, మొత్తం ఫుల్గా అయితే ఒకసారి చూసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా డౌట్ ఉంటే పూర్తిగా అయితే ఇది ఈ టైం టేబుల్ను ఫాలో కావండి, బాగా చెక్ చేసుకోండి ఎప్పుడు ఏ డేట్కి ఏది ఉందో ఎగ్జామ్ కరెక్ట్గా ఫాలో కావండి. అండ్ ఇదైతే ఖచ్చితంగా మనకు ఏపీ స్టేట్ బోర్డు నుంచి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది కాబట్టి ఇది అందరూ ఫాలో కావండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి ఇంపార్టెంట్ మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe to Learn with Pandu. అలాగే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, అందరికీ ఆల్ the best. And ఇంకో నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాం. Okay, bye bye.